స్తుతి చేయ రండి రండి సోదరులారా, స్తుతి స్తుతులు చేయ రండి. స్తుతి చేయ రండి రండి సోదరులారా, స్తుతి స్తుతులు చేయ రండి. స్తుతుల వెంట స్తుతులు చేయ స్తుతి కృతజ్ఞత ఊరును. మతి కడకు మోక్షంబు తట్టు మళ్ళునప్పుడు వెళ్ళగలము. స్తుతి చేయ రండి రండి సోదరులారా, స్తుతి స్తుతులు చేయ రండి. ఈకడ స్తుతి సాగదు, మనము వెళ్ళు ఆకడ స్తుతి సాగును. ఈకడ స్తుతి సాగదు, మనము వెళ్ళు ఆకడ స్తుతి సాగును. ఈకడని స్తుతి చేయ సాగుట కెంతయును యత్నంబు చేసిన ఎక్కడా లేనట్టి శ్రమలు ముక్క ముక్కలై పోవు. స్తుతి చేయ రండి రండి సోదరులారా, స్తుతి స్తుతులు చేయ రండి.